ఇంకా మహీకైతే ఇంకా చిన్ని అయితే కనపడకపోయేటప్పటికి ఇంకా మళ్ళీ కాలేజీకి అయితే బయలుదేరి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. నేను నాకు త్వరగా కనిపించేలా చేయి స్వామి, నేను అమెరికా నుంచి ఇండియాకు వచ్చిందే తన కోసం అని చెప్పనంటే ఇంకా స్వామీజీ అయితే ఇంకా శివయ్యతో, ఎందుకు శివయ్య వాళ్ళిద్దరినీ ఒకరి కోసం ఒకరిని అన్నట్టుగా పుట్టించావు కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఆ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావని చెప్పని ఇంకా స్వామీజీ స్వయంగా శివయ్య దగ్గరకైతే వచ్చి అడుగుతూ ఉంటాడు. ఇంకా గంటలన్నీ అక్కడంతా మోగుతూ ఉంటే మళ్ళీ ఇప్పుడు ఏం చేయబోతున్నావు, ఆ పిల్ల ఇన్ని రోజులు పడ్డ కష్టాలు చాలవా, తల్లిదండ్రిని తల్లిని పోగొట్టుకొని ఇప్పుడు తండ్రి కూడా ఉన్నాడో లేడో తెలియని పరిస్థితుల్లో ఆ పిల్లని నిలబెట్టావు, ఇదంతా నువ్వు సృష్టించిన నాటకానికి తెర, ఇంకా ఎన్ని రోజులు ఆ పిల్లల్ని ఇద్దరిని బలి చేస్తావని చెప్పని ఇంకా స్వామీజీయే ఇంకా శివయ్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా శివయ్య కూడా అయితే ఇంకా స్వామీజీ మాటలకు అన్నిటికీ తను తను చెప్పే సమాధానం గంటల రూపంలో చెప్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళిద్దరినీ కలుపు స్వామి అని చెప్పనని ఇంకా అడుగుతూ ఉంటే ఇంకా శివయ్య కూడా గంటల రూపంలో వాళ్ళిద్దరికీ వా తెలియజేస్తాడు. ఆ పిల్లకి ఆ పిల్లని ఆ పిల్ల పుట్టిందే తన కోసము, వాళ్ళిద్దరి జీవితాలను అలా ముడిపెట్టావు, తన తల్లి ఒక కృష్ణుడు ఎలా పుట్టాడో అలాగే ఆ పిల్ల జైల్లోనే పుట్టింది, ఇప్పుడు ఆ పిల్లని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మార్చి ఒక దగ్గర పెరిగేలా చేసి మళ్ళీ ఆ కుటుంబాన్ని నాశనం చేశావు, ఇప్పుడు ఇంకో కుటుంబంలోకి మళ్ళీ తనని తీసుకెళ్ళి అక్కడ ముడిపెట్టావు, ఏంటి శివయ్య ఇదంతా నీ లీల అని చెప్పని అంటూ ఉంటుంది. తన తన సొంత మేనమామను కూడా నీ నీ ఆజ్ఞ లేనిదే ఏది జరగదు అంటారు, తన్ని దూరం చేసావు, తన కళ్ళని తన తల్లిని కూడా దూరం చేసావు, ఇంక నేను ఆపి వాళ్ళిద్దరిని ఒక్కటి చేసి ఈ ఇంకా అలా చెప్పేటప్పటికీ ఇంకా శివయ్య కూడా అయితే ఇంకా గంటల రూపంలోనే వాళ్ళిద్దరిని కలుపుతానన్నట్టుగా తనకిస్తాడు. చాలా సంతోషంగా ఉంది శివయ్య, ఇప్పుడు వాళ్ళిద్దరి జీవితాల్ని ఒక మలుపు తిప్పి వాళ్ళిద్దరిని ఒకటి చెయ్యని చెప్పనని అని అంటాడు. ఇంకా చిన్ని అలాగే మహి కూడా ఇద్దరైతే బయలుదేరుతారు. ఇంకా చిన్ని మహిని గుళ్ళో చూసిందైతే వచ్చి నాగవల్లితో చెప్తూ ఉంటాడు దేవా. అప్పుడు ఈ లోపల ఇంకా మహి కూడా వచ్చిన తర్వాత మహితో అయితే నాగవల్లి కసురుగా మాట్లాడదు, ఎందుకంటే తను ఏదైనా రివర్స్ అవుతాడని చెప్పనని. ఎందుకు నాన్న గుడికి వెళ్ళావు అంటే నాకు ఈరోజు ఆస్ట్రాలజీ ప్రకారం నాకు ఒక స్పెషల్ పర్సన్ని కలుస్తానని చెప్పనని రాసుంది అని చెప్పంటే ఇంకా దేవాకైతే చాలా కోపం వస్తుంది. నీకేమైనా పిచ్చా, చిన్ని చనిపోయిందని చెప్పాం కదా, మళ్ళీ ఎందుకు తన కోసం వెతుకుతున్నావంటే మీరు చెప్పే మాటలు నేను వినను డాడీ, నా చిన్ని బ్రతికే ఉందని నా మనస్సాక్షి చెప్తుంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దేవాకి నాగవల్లి అయితే ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటారు. వీడి మనసులో నుంచి చిన్నిని మాత్రం దూరం చేయలేకపోతున్నా లేకపోతున్నా బావా.